అనగనగనగా ఒక చల్లని సాయంత్రం, వర్షం కూడా పడుతుంది కదా నాన్నలు, చూడు.
Red. It becoming blue and white.
అలా సాయంత్రం చల్లగా వర్షం పడుతూ ఉంటే మనకి మిరపకాయ బజ్జీలు గుర్తొస్తాయి కదా. సో ఆ రోజు మేము మిరపకాయ బజ్జీలు చేసుకుంటున్నాం. అలాగే మిరపకాయలతో పాటు పొటాటో, నాకు పొటాటో చాలా ఫేవరెట్ చిన్నప్పటి నుండి. సో మిరపకాయ బజ్జీలు చేసుకుంటున్నామంటే పొటాటో ఖచ్చితంగా ఉంటుంది. అండ్ అలాగే కోడిగుడ్డు ఎగ్ బజ్జీ కూడా చేసుకుంటున్నాం. ఈ మూడు ఆ రోజు సాయంత్రం చేసుకుంటున్నాం. ఇక్కడ చాలా పెద్ద సౌండ్ వచ్చింది, వినండి. చూసారు కదా, చాలా వర్షం పడుతుంది, అసలుకి తెగ వర్షం అనమాట. సో బాగా పడుతుంది. ఒకసారి ఒక చిన్న వీడియో తీసుకొచ్చుకుందాము, బాగుంది బయట అనేసి వెళ్ళాను. అప్పుడే అసలు చాలా పెద్ద మెరుపు. అండ్ ఆ రోజు అలాంటివి చాలా వచ్చాయి. ఇంకా అప్పటి నుండి ఆ సౌండ్ నేనే ప్రత్యక్షంగా నేను ఫేస్ చేశాను కదా, అది చూశాను. సో ఆ టైం నుండి బయటికి వెళ్ళలేదు, వర్షం తగ్గే వరకు బయటికి వెళ్ళలేదు. సో సాయంత్రం పూట మంచిగా రెయిన్బో వచ్చిందండి. ఇంకా వర్షం తగ్గిన తర్వాత కొంచెం ఎండగా కూడా ఉంది కదా, సో రెయిన్బో వచ్చింది, అది కూడా చూసేసాము. అండ్ అలాగే మేము లాస్ట్ టైము మైనింగ్ చేసామన్నమాట బూన్ వెళ్ళినప్పుడు. సో అప్పుడు ఈ పెద్ద పెద్ద స్టోన్స్ ఉన్నాయి, ఎందుకు వచ్చాయి మేము మైనింగ్ చేస్తున్న టైంలో. సో ఎందుకు పడేయడం అనేసి ఇంటికి తెచ్చుకున్నాము. అవి ఈరోజు పగలకొట్టి చూస్తే ఇలా క్రిస్టల్స్ లాగా షైనీ షైనీగా ఉన్నాయి. సో చూడాలి వీటితో ఏమైనా డిఐవై చేయాలి, ఏం చేయాలి అనేది చూద్దాం. సో ఇది వచ్చేసి స్టోన్ అండి, ఇది ఎంతసేపు చేసినా పగలలేదు. సో ఇవి రెండైతే పగిలాయి. అండ్ అలాగే ఆ రోజు ఆరుకి మేము ఫిష్ ట్యాంక్ కూడా తీసుకొచ్చాము. సో ఫిషెస్ తీసుకొచ్చాము అప్పుడే. సో అవి ఇంకా ఫిష్ ట్యాంక్లో అక్వేరియంలో వేద్దాము అనేసి అలా స్టార్టింగ్ మనం తెచ్చిన వెంటనే వేయకుండా అలా కవర్లతో అలా పెట్టాలంట. సో అలా పెట్టాము. సో ఫైనల్గా ఆరుకి ఇంకా ఫిష్ ట్యాంక్ కూడా వచ్చేసింది. చాలా రోజుల నుంచి అడుగుతూ ఉన్నాడు. సో మేము ఫైనల్గా ఇంకా ఈరోజు తీసుకొచ్చేసాము. అండ్ అలాగే ఆ రోజు ఇంకా ఆ వర్క్ అయిపోయిన తర్వాత ఇంట్లో మేము రోజు అంటే ఎవ్రీ వీకెండ్ కొన్ని కొన్ని మేము ప్లాంట్స్కి మట్టి చేంజ్ చేస్తూ ఉన్నాము. సో ఆ రోజు కూడా చేంజ్ చేసామన్నమాట కొన్నింటికి. అలాగే ఇక్కడ మేమేంటంటే ఎవ్రీ 2 వీక్స్ are 3 వీక్స్కి ఒకసారి ఇంట్లో ఇండోర్ ప్లాంట్స్ అన్నింటికి వాటర్ పట్టేస్తాము. సో అది 3 వీక్స్ అయింది ఆల్మోస్ట్ మేము పట్టక, వాటర్ చేయక. సో అందుకనేసి ఈరోజు అన్ని ఫ్లోర్స్లో ఉన్న ప్లాంట్స్ అన్నింటికి వాటర్ పడుతున్నాను.